Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So మా పాప అయితే ఇలా ఉందన్నమాట. పేరైతే లాసియా పెడదామని ఫిక్స్ అయ్యాము. చూడాలి, ఇంకా ఏమన్నా చేంజ్ చేసే అవకాశాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం మీ ముందుకు తీసుకురావాలి పాపని అని. సో టోటల్ అయితే పాప అయితే కొత్త బట్టలు వేసుకొని మీకోసం అయితే రెడీ అయిందనమాట. సో కాళ్ళతో పట్టి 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 అని నైట్ మొత్తం అంతా నిద్ర లేకుండా మంచం కొడతా ఉంటుంది. చాలా అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్గా ఉంటుంది అనమాట లాసియా. సో మామూలుగా బోర్ల పడేది ఒక ఫోర్ మంత్స్కి బోర్ల పడతారు చిన్నపిల్లలు ఎవరైనా సరే. ఫోర్ మంత్స్కి బోర్ల అట్లా అట్లా తిరుగుతారన్నమాట బోర్ల ఫోర్ మంత్స్ తర్వాత. కానీ ఈ లాసియా ఏం చేస్తుంది అంటే త్రీ మంత్స్కే బోర్ల పడుతుంది అనమాట. అంటే వన్ మంత్ ఫాస్ట్ అనమాట, అడ్వాన్స్డ్గా ఉంటుంది. నాలుగు నెలల తర్వాత బోర్ల పడాలి మామూలుగా చిన్నపిల్లలు. సో ఒక నెల ముందుగానే బోర్ల పడుతుంది అనమాట. ఒక నెల ముందుగా వర్క్ అయితే చేసేస్తుంది అనమాట. సో చూడండి, తన్ తంతుంది నన్ను. ఏందో మా నాన్న చెప్తున్నాడు నా గురించి అని కాళ్ళతో అయితే తంతుంది. మాట్లాడతావా? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, నాకు సపోర్ట్ చేయండి అంటావా? మీ అన్న వాళ్ళు అక్క వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు మనకి. హ్యాపీ న్యూ ఇయర్ అనేసి చెప్పు అన్న వాళ్ళకి అక్క వాళ్ళకి. Two thousand twenty five happy new year అని చెప్పు. అల్లరి చేయదుమా, అల్లరి చేయకుండా చెప్పు. సో బొక్కబార్ల పడుతుందనమాట పాప అయితే. పొరలాడేది ఎక్కువ అనమాట ఫ్రెండ్స్. చాలా యాక్టివ్గా ఉంటుంది. కేకలు అయితే అసలు పక్కింటి వాళ్ళు కూడా వచ్చి అంటారన్నమాట మార్నింగ్ టైం, మీ పాప ఏంది అట్లా అరుస్తుంది రే, అలా కేకలేస్తుంది, మా ఇంట్లో వినిపిస్తుంది అనేసి అంటారన్నమాట. చూడండి ఒక్క పాటలు తిరుక్కుంది.
పక్క సైడ్ పడుకోవడం, బోర్ల పడ్డం చాలా ధైర్యంగా ఉంటుందన్నమాట. పడుతానేమో, ముక్కు ఏమన్నా గాయాలు అవుతాయేమో, మూత ఏమన్నా గాయాలు అవుతాయేమో అనే భయం ఇంత కూడా ఉండదు కదా లాసియా? నీకు భయం అయిందా? పడతాను, ముక్కకి మూతికి గాయం అవుతుంది, భయం అయిందా నీకు? ఎందుకంత ధైర్యం? సరేలే, హాయ్ ఫ్రెండ్స్ అను. అయ్యయ్యో, ముఖం అంతా ఎంగిలి ఎగిరింది నాకు, ముఖం అంతా ఎగిరింది నాకు. చూడండి ఫ్రెండ్స్, పొక్కట్ల పడుకుంది అనమాట. సో ఇది ఇంకా శాంపిల్ మాత్రమే. పొక్కాట్ల పడుతుంది, బొక్కబార్ల పడుతుంది, పక్క సైడ్ తిరిగి పడుకుంటుంది అనమాట, పెద్ద యజమానురాలాగా. చూడండి ఆ చేయి, చూడండి ఆ చేయి ఎక్కడ పెట్టింది చూడండి. కాలు మీద పెట్టి నోట్లోకి వేలు పెట్టుకొని స్టైల్గా పడుకుంటుంది అనమాట. నేను సాక్సులు పీక్కుంటా లాసియా. హాయ్ చెప్పు మన వాళ్ళకు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు, నువ్వు చెప్పు. హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్, మా నాన్నకి సపోర్ట్ చేయండి అను అను. సో ఫ్రెండ్స్, పాప ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, మేము దుప్పటి ఒక సైడ్ వేస్తాం, కానీ పాప తిరిగేది మాత్రం ఇంకో సైడ్. చాలా అల్లరి అనమాట, అసలు చాలా చాలా అల్లరి. మమ్మల్ని కసురుతుంది అనమాట, గట్టిగా అరుస్తుంది, మా మీదే అరుస్తుంది. సరిగ్గా పండేస్తే మా మీదే అరుస్తుంది. లాసియా గారు నిద్ర వస్తుందమ్మా, మళ్ళీ పడుకుందులే. మెక్క వాళ్ళు ఉన్నారు, మెన్న వాళ్ళు మెక్క వాళ్ళు, వాళ్ళతో ఏమైనా కొంచెం మాట్లాడు. చెయ్యను, చెయ్యి చెయ్యి. హాయ్ అక్క, హాయ్ అన్నాను, హాయ్.
సో ఫ్రెండ్స్, సో నా కూతురు ఇలా ఉంది టోటల్గా. సో ఇప్పుడే లేవడానికి కూడా ట్రై చేస్తుంది అనమాట. బొక్కబార్ల పడి దేక్కుంటూ వెళ్ళడానికి ట్రై చేస్తుంది అనమాట. అవునంట. నీ గురించి అందరికీ చెప్తున్నా, అక్క వాళ్ళకి అన్న వాళ్ళకి, నువ్వు చేసే అల్లరి అల్లరి పనులన్నీ. ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్లా కూడా పడిందో లేదో బొక్కబార్లు పడ్డాం, ఏలకలు పడ్డాం, పాకడం ఇవన్నీ చేస్తుంది కదా లాస్య, నిజమే కదా? ఓ చెప్పానని మీకు చెప్తున్నాను కదా, అందుకని సీరియస్గా చూస్తుంది. వీడియో కట్ చేసిన తర్వాత తంతుంది మనల్ని. ఓ చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు అయితే తన్నుతుంది. కాళ్ళు ఎక్కడ పెట్టింది చూడండి. నా గురించి ఏందో చెప్తున్నావు అనేసి తన్నుతుంది. ఏం చెప్పలేదులేమ్మా. I love you Lasya, I love you, I love you, all is well. So friends, టోటల్గా అయితే పాప అయితే ఎలా ఉందో కా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా పాప కోసం అయితే ఒక like and share and subscribe. So పాప కూడా ఇక వీడియోస్ లాగా అయితే ఎంట్రీ అవుతుంది జనవరి ఫస్ట్ ఈ రోజు నుంచినే. ఆల్మోస్ట్ పాప చేసే పనులన్నీ మీకు చాలా రిలీఫ్ని, టెన్షన్ని తగ్గిస్తాయి. చిన్నపిల్లలతో ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా అది మీకు తెలుసు. సో ఇక పాప గురించి అన్ని వీడియోస్ ఆల్మోస్ట్ అప్లోడ్ అవుతుంటాయి, రిలీజ్ అవుతుంటాయి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాప కూడా చెప్తుంది. అవునండు, ఏం కావాలా? ఫోన్ కావాలా? ఫోన్ ఇస్తే పగల కొడతాం, అప్పుడు మనకి ఫోన్ ఉండదు. బాయ్ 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 చెప్పు, బాయ్ బాయ్. సో ఫ్రెండ్స్, మేమైతే అనుకున్నాం లాసియా అని అయితే అనుకున్నాం. మీకేమైనా మంచి పేరు తోస్తే లా ఎల్ అక్షరంతో కింద కామెంట్ చేయండి. అలాగే పాప ఎలా ఉందో కింద కామెంట్ చేయండి friends. So friends, thank you thank you thank you very much. Thanks for watching. Bye friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి, హెల్తీగా ఉండండి. Thank you thank you very much. Thank you. Bye చెప్పు, బాయ్ అన్న వాళ్ళకి అక్క వాళ్ళకి బాయ్ చెప్పు. <laughs> చాలా చాలా యాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్ పాప అయితే. మీరేమనుకుంటున్నారు పాప గురించి? మీ అమూల్యమైన సమాధానాన్ని కింద కామెంట్ చేయండి.